మా అమ్మ నాన్న వాళ్ళని కాకుండా మా అవ్వలని తాతలని అవ్వ మా బతుకులు ఆగమవుతున్నాయి, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, నా స్వతహాగా నా జీతం నుంచి నీకు 500 1000 నీ మందులకు ఇస్తామని చెప్పేసి బతిలాడి కాలు పట్టుకొని ఈరోజు మిమ్మల్ని తీసుకొచ్చినాం. 64 మందిని ప్రభుత్వంలో పంపిన వాళ్ళకి ఒక్క ఎమ్మెల్సీ సీట్ను పంపడానికి మాకు పెద్ద సమస్య కాదు. కానీ మీరు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ వరకే మీరు వచ్చి ఇలా క్యాంపెయినింగ్ చేస్తారు. ఏప్రిల్ 1 నాడు group2 notification ఇస్తున్నారు, జూన్ 1 నాడు గ్రూప్ 3 ఇస్తున్నారు. పార్లమెంట్ ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందని తెలిసి కూడా మీరు ఎందుకు అట్లా మేనిఫెస్టో కమిటీ మీరు మెంబర్గా ఉన్నారు, ఎందుకు అట్లా తయారు చేసి మమ్మల్ని మభ్య పెట్టడానికైనా? ఇప్పుడు 3 పదుల వయసు వచ్చింది సార్, వీళ్ళందరికీ 30, 32 ఓట్లు వచ్చినాయి, అయినా కానీ ఇంతవరకు పెళ్ళిళ్ళు కాలేవు. అసలు ఈ పరిస్థితి ఏంది, మా పరిస్థితి ఏంది? group2 ఒక పోస్టులు పెంచాలనే ఉద్దేశంతో అంత ఫైట్ చేసినాం. అసలు మా బతుకులు ఎంతైనా ఒకటే, ఒక నిజాం తర్వాత నిజాం అంతటి కేసీఆర్ దించేయాలని చెప్పేసి రోడ్ల మీదకి వచ్చినాం. మాకు ఎప్పుడు సార్ 100, 200, 300 పోస్టులు వద్దు. 2016 వచ్చింది group2 notification, మళ్ళీ ఇప్పుడు వచ్చింది, మాకు రెట్టింపు చేయండి.